Hello all, welcome back to finally మా కాలనీ వినాయక చవితి ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో అయితే నేను చూపించబోతున్నానండి.
My channel.
సో మా వినాయక చవితి వేడుకలు అయితే వన్ వీక్ బిఫోరే స్టార్ట్ అయ్యాయని చెప్పుకోవాలి. మట్టి తీసుకొచ్చి మట్టిని మంచిగా క్లీన్ చేయడం దగ్గర నుంచి ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇదిగోండి కాస్మోస్ ఇంకా వాళ్ళ అబ్బాయి వాళ్ళిద్దరూ కూడా మట్టిని క్లీన్ చేస్తున్నారు. ఇంకా అలాగే ఎక్కడైతే వినాయకుడిని పెడుతున్నామో అక్కడ ఇదంతా కూడా క్లీన్ చేయించామన్నమాట పనమ్మాయిలతో.
Amina, say hi.
ఇండియాలో అయితే వినాయక చవితి అనగానే మంచిగా మనం మన బొమ్మ పెద్దగా ఉండాలి, మన బొమ్మ అందంగా ఉండాలి, ఊర్లో అన్ని వినాయకుళ్ళ కన్నా మన వినాయకుడే హైలైట్ అవ్వాలని చెప్పి ముందు నుంచి ఆర్డర్ చేసుకొని బొమ్మను తీసుకొచ్చి ఓ డెకరేషన్స్ చేసి ఇదంతా హంగామా జరుగుతుంది. బట్ ఇక్కడైతే మాకు పెద్ద విగ్రహాలు దొరకవు, చిన్న చిన్న విగ్రహాలు ఇంట్లో పూజ చేసుకోవడానికి అయితే దొరుకుతాయి. సో అందుకనే మేము మట్టిని తీసుకొచ్చి మట్టితో చేసామన్నమాట.
అయితే
నేను అంతకుముందు జస్ట్ ఇంట్లో ఒక చిన్న బొమ్మ చేసుకొని ఇంట్లోనే చేసి అందరినీ పిలిచి అట్లా చేసేదాన్ని. బట్ లాస్ట్ ఇయర్ శ్రావణ్ అన్న స్టార్ట్ చేశారు ఈ ప్రాసెస్ అనేది, పెద్ద గణపయ్యని చేసి అందరికీ కలిపి ఒక దగ్గర పెడదాం అన్నట్లు. సో లాస్ట్ ఇయర్ నేను లేను కాబట్టి అప్పుడు నాకు తెలీదు. ఈ ఇయర్ అయితే నేను కూడా పార్టిసిపేట్ చేశాను. ఫస్ట్ అయితే ఏ చెక్క మీద అయితే వినాయకుడు విగ్రహాన్ని తయారు చేయబోతున్నామో ఆ చెక్కకి ఇలా బొట్లు పెట్టి పూజించి వినాయకుడిని అయితే ఆ చెక్క మీద తయారు చేయడం స్టార్ట్ చేసామన్నమాట.
అండ్ అలాగే లాస్ట్ ఇయర్ అప్పటికప్పుడు
అంటే just before day one day before ఎప్పుడో అనుకున్నారు కాబట్టి అంత హడావిడి హడావిడిగా జరిగిందంట. అండ్ డెకరేషన్ కూడా శారీస్ వేసి అట్లా చేశారు. బట్ ఆ డెకరేషనే బాగుంది హడావిడిగా జరిగినా కూడా. ఈ ఇయర్ వచ్చేసి మండపం లాగా రెడీ చేద్దామని చెప్పి అదిగోండి నా పక్కన చెక్కలు కనిపిస్తున్నాయి కదా, సో వాటితో ఒక మండపం లాగా తయారు చేశారన్నమాట. తెలంగాణ వాళ్ళకి తెలుస్తుంది, సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు మండపాలు రెడీ చేస్తారు కదా, ఆ టైప్లో చేయించామన్నమాట.
అండ్ అలాగే ఈసారి వెన్స్డే వినాయక చవితి పడ్డం
వల్ల సండే వీకెండ్ కదా, ఫైవ్ డేస్ పడింది. సో ఫైవ్ డేస్ వినాయకుడిని ఉంచి ఆ ఫైవ్ డేస్ కూడా పూజలు చేసి ఇదంతా చేసాము.
అందరినీ తీయాలనా ఒకసారి?
ఫిఫ్త్ డే
నిమజ్జనం చేసాము. అండ్ అలాగే భోజనాలు కూడా, అదే అన్నదానం కూడా జరిగింది. ఇవన్నీ కూడా నేను గ్లిమ్సెస్ చిన్న చిన్న వీడియోస్ అయితే షార్ట్స్లో అప్లోడ్ చేశాను. First Vinayaka Chavithi vibe started అని చెప్పి ఒక షార్ట్ అప్లోడ్ చేశాను. అండ్ తర్వాత అన్నదానం వీడియో అప్లోడ్ చేశాను చిన్నగా, అంటే వంటలు జరిగేటప్పుడు. అండ్ తర్వాత నిమజ్జనం అప్పుడు డ్యాన్స్ చేసేటప్పుడు చిన్న క్లిప్ అయితే షార్ట్స్లో అప్లోడ్ చేశాను. మీరు ఎవరైనా చూడకపోయినట్లయితే వెళ్ళి ఒకసారి చూడండి. సో పూజ చేసేసాక చిన్న మట్టి ముద్దను పెట్టి నేను లేచాను. ఇంకా శ్రావణ అన్న స్టార్ట్ చేశారు ప్రాసెస్. లాస్ట్ ఇయర్ కూడా వినాయక చవితి వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను ఛానల్లో. ఒకవేళ అప్పుడు ఎవరైనా చూడకపోయినట్లయితే, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి వెళ్ళి అందులో కూడా అది కూడా చూడండి. africa లో అంటే మాకు ఇక్కడ ఏ ఫెసిలిటీస్ లేకపోయినా, ఏమి దొరకకపోయినా మన పండగల్ని చేసుకోవాలి, సెలబ్రేట్ చేసుకోవాలి అందరం కలిసి అని చెప్పేసి మేమైతే ఇలా చేసుకుంటున్నాము. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్నట్లయితే కంపల్సరీ ఒకసారి మళ్ళీ లాస్ట్ ఇయర్ వీడియోని కూడా విజిట్ చేసి డేస్ బిఫోర్ అనమాట.
ఇది వచ్చేసి టూ చూడండి.
మా గణపయ్య అయితే రెడీ అయిపోయారు. కిరీటం ఇంకా కళ్ళు బ్యాలెన్స్ ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అయిపోయాయి. అండ్ నా హ్యాండ్ కూడా పడిందండి వినాయకుడు, అంటే లాస్ట్లో షేప్ ఇచ్చే టైంలో నేను చేశానన్నమాట. ఇంకా వినాయక చవితి రోజు అయితే మార్నింగ్ అయితే చేయలేదు అక్కడ పూజ, ఎందుకంటే అందరూ ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా, ఇది మన కంట్రీ కాదు కదా మన పండగలకి హాలిడే రావడానికి. సో అందుకు ఈవినింగ్ చేసాము. మార్నింగ్ ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు పూజలు చేసుకొని ఈవినింగ్ అందరం కూడా పెద్ద వినాయకుడి దగ్గర పూజ చేద్దామని చెప్పి ప్లాన్ చేసుకొని ఈవినింగ్ అయితే అక్కడ పూజ చేసాము. చూస్తున్నారు కదా మండపం ఎలా రెడీ చేశారనేది. అట్లా అవన్నీ కూడా వుడ్తో చేసి ఇంకా పసుపు పూసి వినాయకుడిని అయితే కూర్చోబెట్టామన్నమాట. ఇంకా మా పూజారి గారు ఏమో మా పం మా పంతులు గారు మా పూజారి గారు అన్నీ కూడా మాకు మొబైలే, యూట్యూబ్లో పంతులు గారివి ఉంటాయి కదా మంత్రాలు, అదే వినాయక చవితి వ్రతకల్పం అలాంటివి. సో అది ప్లే చేసుకొని ఇంకా అందులో చెప్పిన విధంగా మేము పూజ చేసామన్నమాట. ఇంకా మా యోగ్న అయితే కొంచెం అల్లరి చేస్తుందని చెప్పి తన చేతితో కొంచెం సేపు అక్షితలు వేయించాను మట్టి పసుపు గణపతిని చేసి. ఆ తర్వాత ఇంకా ఇంకా ఉండట్లేదని చెప్పి మా హస్బెండ్ ఏమో ఫోన్లో స్టోరీస్ పెట్టి ఇచ్చారు. మా యోగ్నాకు అసలు ఫోన్ మేము చూపించము, చాలా రేర్ అనమాట. ఇలా బయట ఎక్కడన్నా ఉన్నప్పుడు తప్పదు కాబట్టి. ఇంట్లో అయితే కొన్నిసా మ్యాక్సిమం టీవీ చూపిస్తాము. స్క్రీన్ టైం ఎక్కువ కాదు కానీ మ్యాక్స్ ఆడుకుంటుంది. కొన్నిసార్లు అయితే టీవీ పెట్టి స్టోరీస్ పెడతాను అనమాట యూట్యూబ్లో.
ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కంధాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. ఓం పాశహస్తాయ నమః.
సో అలా ఫస్ట్ డే అయితే మా పూజ కంప్లీట్ అయిపోయింది. మా కాలనీ గణపయ్య దగ్గర అందరం కూడా ఫ్యామిలీస్తో కూర్చొని హ్యాపీగా మంచిగా పూజ చేసేసుకున్నాము. అండ్ తర్వాత ప్రసాదాలు కూడా తీసుకున్నాము అందరం కూడా అక్కడే. అంటే ముందే అనుకున్నాం అనమాట, సౌజీ అక్క, నేను ఇంకా సంధ్య మేడం. ఆ రోజు ఈవినింగ్ అందరికీ ఫుడ్ కూడా అక్కడే ప్రొవైడ్ చేద్దామని చెప్పి ఇంకా మేము ముగ్గురం కుకింగ్ చేసేసి పూజలో కూర్చున్నాము. సో అందరం కూడా కలిసి అక్కడే ఆ రోజు డిన్నర్ చేసాము.
ఇంకా నేను సెకండ్ Day
Third day fourth day అయితే వీడియోస్ ఏమి షూట్ చేయలేదు. అండ్ నిమజ్జనం రోజు అదే రోజు ఫుడ్ అయిందనమాట, అదే అన్నదానం అయింది. అండ్ లడ్డు వేలంపాట.
నిమజ్జనం ఇదంతా కూడా ఒకే వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకో టూ త్రీ డేస్లో అప్లోడ్ చేస్తాను. అప్పటిదాకా పాత వీడియోస్ ఏమన్నా చూడాలనుకుంటే చూడండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా అయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. సో that మీరు నా వీడియోస్ని మిస్ కాకుండా చూడొచ్చు. అండ్ అలాగే రీసెంట్గా నేను హెయిర్ స్టైల్ వీడియో పెట్టాను, ఆఫ్రికన్ హెయిర్ స్టైల్ నేను వేసుకున్న వీడియో. ఒకవేళ ఎవరైనా చూడాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియోని కూడా చూసి ఎంజాయ్ చేయండి, కొంచెం ఫన్నీగా ఉంటుంది. సో ఇదైతే మా బొజ్జ గణపయ్య, మా బుజ్జి గణపయ్య. Thanks for watching. Bye bye.